హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మనం డేట్ చూసినట్లయితే ఈరోజు ఇరవై నాలుగో తేదీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి శనివారంతో పోలిస్తే అనంతపురం చిన్న మార్కెట్లో ఈరోజు అయితే కాయలు అయితే చాలా తక్కువ రావడం జరిగింది. అది ఎందుకంటే చాలా వరకు అయితే బళ్ళు దొరకలేదు అని అంటున్నారు. కాయలు రేటు పోవడానికి గల కారణాలు అయితే తక్కువ రేటు పోవడానికి కారణాలు. మరి అదేవిధంగా కాయలు కూడా ఎందుకు తక్కువ ఈరోజు వచ్చాయంటే చాలా వరకు శుక్రవారం శనివారం అయితే కొద్దిగా ధరలు తగ్గాయని చాలామంది రైతన్నలు అయితే పండుగ తర్వాత మేబీ ఉగాది తన పండుగ తర్వాత రేట్లు పెరిగే అవకాశం ఉందని చాలా వరకు అయితే కాయలు తీసుకురావడం లేదని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే ఆరు వందల నుంచి ఏడు వందల మధ్య టన్నులు అయితే చీనీ కాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు శనివారం మరియు శుక్రవారం ఏ విధంగా రేట్లు వెళ్ళాయో ఆ మాదిరిలాగే వెళ్ళాయండి. ఈరోజు పెద్ద తేడా అయితే ఏం లేదు. మరి ముందుటి వారంలో అయితే సోమ మంగళ బుధవారాల్లో చాలా మంచిగా రేట్లు అయితే వెళ్ళాయి. మరి ఈరోజు అనంతపురంతో పాటు మనమైతే హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ యొక్క ధరలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. అనంతపురంతో పాటు మరి జమ్మూ కాశ్మీర్లో అయితే ముందు వారంలో ఏ విధంగా వెళ్ళాయో అదే విధంగా వెళ్ళాయండి. యాభై నుంచి అరవై వేల మధ్య మంచి క్వాలిటీ కాదు అయితే వెళ్ళడం జరిగింది. మరి హిమాచల్ ప్రదేశ్లో అయితే కొద్దిగా పెరిగాయండి. యాభై వేల పై మాట ఎక్కువగా అయితే మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే వెళ్ళడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్లో ఈరోజు ఎక్కువగా మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే పదహారు పదిహేడు వేల నుంచి అయితే మొదలయ్యాయండి. మంచి క్వాలిటీ ఉన్న కాయలు సూపర్ టాప్లు వచ్చేసి ఇరవై వేల పైన అయితే ఎక్కువగా మొదలయ్యాయి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్ యొక్క టాప్ రేట్ ఏంటి అంటే ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే సూపర్ టాప్ రేట్ అండి అనంతపురం చీని మార్కెట్లో. మరి బయట తోటల్లో అయితే పెద్దగా తేడా ఏం లేదండి. క్వాలిటీ ఉంటే మాత్రం ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా, ముప్పై ఎనిమిది దాకా అయితే నడుస్తున్నాయి. ముప్పై ఎనిమిది వేలు అలా అయితే మంచి క్వాలిటీ కాయలకైతే రేటు దొరుకుతుంది. క్వాలిటీ లేకుంటే మాత్రం ముప్పై వేల లోపు కూడా వెళ్ళడం జరుగుతుంది బయట తోటల్లో.